పిప్పలాదుడు. ఈ కథను విన్నవారు చాలా అదృష్టవంతుడు. తన పిల్లల జాతకాల్లో ఐదేళ్ల వరకు శని స్థానం ఎందుకు ఉండదో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పిప్పలాదుడు ఉపనిషత్తును రచించిన జ్ఞాని. జన్మించిన ఐదేండ్ల వరకు శని ప్రభావం ఉండకుండా చేసిన మహానుభావుడు. మహర్షి దాదీచి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య తన భర్త యొక్క వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన మూడు సంవత్సరాల బాలుణ్ణి ఉంచి ఆమె స్వయంగా చితిలో కూర్చుంది. ఈ విధంగా మహర్షి దాదీచి మరియు ఆయన భార్య ఒకే చితిపై దహించుకుపోయారు. కానీ రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉంచిన పిల్లవాడు ఆకలి మరియు దాహంతో ఏడుపు ప్రారంభించాడు. ఏమీ కనిపించకపోవడంతో, ఎవరూ లేకపోవడంతో అతను ఆ రంధ్రంలో పడిన రావి చెట్లు పండ్లు తిని పెరిగాడు. ఆ తర్వాత ఆ రావి ఆకులు మరియు పండ్లు తినడం ద్వారా ఆ పిల్లవాడు జీవితం సురక్షితంగా ఉంది. ఒకరోజు దేవర్షి నారదుడు అటుగా వెళ్ళాడు. నారదుడు ఆ రావి చెట్టు యొక్క కాండ భాగంలో ఉన్న పిల్లవాడిని చూసి అతని పరిచయాన్ని అడిగాడు. నారదుడు, నువ్వు ఎవరు? అబ్బాయి, అదే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అన్నాడు. నారదుడు, నీ తండ్రి ఎవరు అని అడిగాడు. అబ్బాయి, అదే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపోయి, ఏ అబ్బాయి, నువ్వు గొప్ప దాత, మహర్షి దాదీచి కొడుకువి. నీ తండ్రి అస్థికతో దేవతలు ఒక పిడుగులాంటి ఆయుధాన్ని సృష్టించి దానికి వజ్రాయుధం అని నామకరణం చేసి రాక్షసులను జయించారు. మీ తండ్రి దధీచి ముప్పై ఒక్కేళ్లకే చనిపోయారు అని నారదుడు చెప్పాడు. మా నాన్న అకాల మరణానికి కారణం ఏమిటి? నారదుడు, మీ తండ్రికి శనిదేవుని మహాదశ ఉంది. పిల్లవాడు, నాకు వచ్చిన దురదృష్టానికి కారణం ఏమిటి? నారదుడు, శనిదేవుని మహాదశే అన్నాడు. ఈ విషయం చెప్పి దేవర్షి నారదుడు రావి ఆకులు మరియు పండ్లు తిని జీవించే బిడ్డకు పేరు పెట్టాడు మరియు అతనికి దీక్షను కూడా ఇచ్చాడు. నారదును నిష్క్రమణ తరువాత పిల్లవాడు పిప్పలాదుడు నారదుడు చెప్పినట్లుగా కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ బాల పిప్పలాదును ఏం వరం కావాలని అడిగాడు. పిప్పలాదుడు తన కళ్ళతో ఏదైనా వస్తువును చూస్తే కాల్చే శక్తిని అడిగాడు. అలా అన్నింటినీ కాల్చడం ప్రారంభించాడు. శనిదేవుని శరీరంలో మండడం ప్రారంభించాడు. విశ్వంలో కలకలం రేగింది. సూర్యుని కుమారుడైన శనిని రక్షించడం ఎలాగో దేవతలందరూ అయోమయంలో పడ్డారు. సూర్యుడు సూర్యుడు కూడా తన కళ్ళ ముందు కాలిపోతున్న కొడుకును చూసి బ్రహ్మదేవుణ్ణి రక్షించమని వేడుకున్నాడు. చివరికి బ్రహ్మదేవుడు పిప్పల ముందు ప్రత్యక్షమై శనిదేవుణ్ణి విడిచిపెట్టడం గురించి మాట్లాడాడు. కానీ పిప్పలాదుడు సిద్ధంగా లేడు. బ్రహ్మదేవుడు ఒకటి కాకుండా రెండు వారాలు ఇస్తాను అన్నాడు. అడగటానికి అప్పుడు పిప్పలాదుడు సంతోషించి ఈ కింది రెండు వారాలు అడిగాడు.
పుట్టిన నుండి ఐదు సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలో శని స్థానం ఉండకూడదు, తద్వారా మరెవ్వరూ నాలా అనాథ కాకూడదు అన్నాడు. బ్రహ్మ తదాస్తు అన్నారు. ఇక రెండో వరం, అనాథ అయిన నాకు రావి చెట్టు ఆశ్రయం ఇచ్చింది. కావున సూర్యోదయానికి ముందు రావి చెట్టుకు నీరు సమర్పించే వ్యక్తిని శని మహాదశ బాధ ఉండకూడదు అన్నాడు. బ్రహ్మ దానికి తదాస్తు అని వరం ఇచ్చాడు. అప్పుడు పిప్పలాదుడు బ్రహ్మదేవుడు పాదాలపై పడి మండుతున్న శనిని విడిపించాడు. శనిదేవుని పాదాలు దెబ్బతినడం వల్ల అతను మునిపటిలా వేగంగా నడవలేకపోయాడు. అందుకే శనిం చైత్యం శనైశ్వరం అంటే మెల్లగా నడిచేవాడు శనీశ్వరుడు అని. శని నల్లని శరీరం కలవాడు. మంటల్లో కాలిపోవడంతో అవయవాలు కాలిపోయాయి. శని యొక్క నల్లని విగ్రహాన్ని మరియు రావి చెట్టును పూజించడం యొక్క ఉద్దేశం ఇదే. తరువాత పిప్పలాదుడు ఉపనిషత్తును రచించాడు. ఇది ఇప్పటికీ విస్తారమైన జ్ఞాన భాండాగారంగా ఉంది. ఈ విధంగా పుట్టిన నుండి ఐదు సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలో శనిస్థానం లేకుండా పిప్పలాదుడు బ్రహ్మను అడిగి తపశ్శక్తి ద్వారా వరం పొందాడు.